నరేష్ గారు, పద్మ గారు ముంబై నుంచి వచ్చారండి.
హ్మ్.
మరి భర్త వయసు 35, భార్య వయసు 32 సంవత్సరాలు అయినా కూడా ప్రెగ్నెన్సీ పొందారు న్యాచురల్గా.
హ్మ్. హ్మ్.
మరి ఎలా సాధ్యమైంది ఇది అనేది మీ మాటల్లో చెప్తే బాగుంటుంది. ఎప్పుడు వచ్చారండి మీరు?
నేను ఇక్కడ 10వ నెలలో వచ్చిన.
10వ నెలలో వచ్చారు, అక్టోబర్లో వచ్చారు, కరెక్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఏం జరిగింది ఇక్కడ?
టెస్టులు చేశారు.
టెస్టులు చేసాం. ఎవరికి చేసాం? భర్తకి, భార్యకి ఇద్దరికి టెస్టులు చేసాం.
ఇద్దరికి ఇద్దరికి చేశారు.
చేసిన తర్వాత మందులు ఎలాగా కొరియర్ పెట్టించుకున్నారా లేకపోతే వచ్చి తీసుకెళ్లారా?
ఈ కొరియర్ మందులు కొరియర్‌లో వచ్చిన టెస్టులు కూడా రిపోర్ట్‌లు కూడా కొరియర్‌లో వచ్చినాయి నాకు.
కొరియర్లో వచ్చేసినాయి మందులు, టెస్టులు కొరియర్లో వచ్చినాయి.
హ్మ్. కొరియర్‌లో వచ్చినాయి.
ఓకే, అవి తీసుకెళ్లారు, కొరియర్లో మొత్తం తెచ్చుకున్నారు, మందులు వాడారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మరి అట్లా వాడటం ఎలా తెలిసింది మీకు?
హ్మ్.
మరి వాడటం, మందులు ఎలా వాడాలనేది ఎవరు చెప్పారు
ఏమైంది? వాట్సాప్‌లో పంపినారు. వాట్సాప్‌లో.
మాకు? అంటే టెలికాలర్స్ మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఫార్మసిస్టులు మా వాళ్ళు ఫోన్ ద్వారా.
ఎక్స్‌ప్లెయిన్ చేసినారు వాట్సాప్. హ్మ్.
మీరు కొరియర్ వచ్చిన తర్వాత దాన్ని అంతా చూపించాక ఒక వాట్సాప్లో మెసేజ్ పెడితే ఆ మెడిసిన్ అంతా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
హ్మ్. ఓకే.
ఓకే, ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఏం జరిగింది? మందులు వాడుకున్నారు, 2 మంత్స్ వాడారు.
ఆ! ఆ!
తర్వాత
తర్వాత కాలేదు గానీ మళ్ళా మందులు ఇంకో కోర్స్ తీసుకున్నా.
అందుకని 2 మంత్స్ ప్రెగ్నెన్సీ రాకపోతే ఏం చేయాలని మళ్ళీ మన వాళ్ళని కాంటాక్ట్ చేస్తే నెక్స్ట్ హార్మోన్ల కిట్టు వాడాలన్నారు.
రాలేదు. హ్మ్.
ఫస్ట్ 2 నెలలు క్రిములకి ఇచ్చారు కదా, నెక్స్ట్ హార్మోన్ల కిట్టు.
ఆ! ఆహా!
మరి హార్మోన్ల కిట్టు వాడేశారు.
ఓకే.
అది ఎన్ని నెలలు వాడారు?
వాడేసారు. అది 2 నెలలు అనుకుంటా.
అది 2 నెలలు వాడారు.
ఓకే.
మొత్తం కలిసి ఎన్ని నెలలు వాడినట్టు మీ కోర్సు?
4 నెలలు అనుకుంటా.
4 మంత్స్ కోర్స్ అయింది.
4 మంత్స్. 4 మంత్స్.
4 మంత్స్ కోర్స్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఆ!
ప్రెగ్నెన్సీ వచ్చిందని మాకు ఇన్ఫామ్ చేశారు.
ఆ!
మా వాళ్ళు ఏం చేశారు?
ఈ రిపోర్ట్‌లు ఏమన్నా స్కానింగ్ ఇంకా HCG report beta ఆ!
ఒక blood test, scanning. So ఇదిగో బ్లడ్ టెస్ట్, ఇది ఈ టెస్ట్ ఒకటి చేయించాలని మన వాళ్ళు ప్రిస్క్రిప్షన్ పెట్టారు. పెడితే ఆ టెస్ట్ చేయించారు.
హ్మ్.
దాంట్లో 5 దాటాలన్నాము, 5 దాటిపోయింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
హ్మ్.
తర్వాత స్కానింగ్ తీయాలన్నారు, స్కానింగ్ తీశారు.
హ్మ్. హ్మ్.
స్కానింగ్ తీసిన తర్వాత దాంట్లో కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది, అది కూడా గర్భసంచిలో వచ్చిందని చెప్పారు.
హ్మ్.
అది గర్భసంచిలో వచ్చింది. సో ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చింది ప్రెగ్నెన్సీ అనేది కన్ఫామ్ అయింది.
హ్మ్.
మరి మీకు పెళ్ళి ఎంతకాలం అయింది?
9 ఇయర్స్ అయింది.
9 ఇయర్స్. 9 ఇయర్స్లో ఒక్కసారైనా వచ్చిందా ప్రెగ్నెన్సీ ఎక్కడైనా?
రాలేదు.
ఎక్కడ రాలా, ఇక్కడే ఫస్ట్ టైం వచ్చింది, అది కూడా మందులతో.
రాలే రాలే. వచ్చింది. హ్మ్.
అంతకుముందు 9 ఇయర్స్లో ఐవీఎఫ్లు పోయాయి, ఐయుఐలు పోయాయి, సర్జరీలు అయ్యాయి.
ఐవిఎఫ్, ఐయుఐ కూడా చేస్తున్నాం. హ్మ్. హ్మ్.
మరి ఎక్కడ రాలా, ఎన్ని చేసినా రాలా.
హ్మ్. హ్మ్.
ఐవీఎఫ్ కూడా పోయిందిగా, ఎందుకంటే ఐవీఎఫ్ చేయాలి తప్పదు అన్నారు.
పోయింది. హ్మ్.
సరే బిడ్డ కోసం ఏముందిలే, డబ్బు పోతే వస్తుంది అని ఒళ్ళు హోమం చేయించుకుని పాపం ఆ పిల్ల కూడా ఆడపిల్ల తల్లి కావాలనే కోరికతో నెలకి దాదాపు 30 ఇంజక్షన్లు పొడిచారా?
హ్మ్. హ్మ్.
కోర్సు.
పొడిచారు, రోజు పొడిచారు ఇంజక్షన్లు పాపం ఆ అమ్మాయికి, అయినా కూడా రాలా ప్రెగ్నెన్సీ. కానీ ఇక్కడ జస్ట్ మందులతో వచ్చింది.
హ్మ్.
డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా అని చెప్పాం, పనిచేసిందా?
పనిచేస్తుంది.
పనిచేసింది. అసలు మీకు నా గురించి ఎలా తెలిసింది?
యూట్యూబ్‌లో వీడియోస్ చూసాను.
యూట్యూబ్లో వీడియో చూశారు.
హ్మ్.
యూట్యూబ్లో రోజుకి ఎన్ని లక్షల వీడియోలు అప్లోడ్ అవుతుంటాయో, ఎన్ని లక్షలు డౌన్లోడ్ అవుతాయో, కానీ దేవుడు నా వీడియో చూపించాడే అంటే మీరు ఒక దేవుణ్ణి నమ్మారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నమ్మకపోతే నా వీడియో కనపడదు.
హ్మ్.
ఏ దేవుణ్ణి నమ్మారు?
హనుమాన్ దేవుడు. హనుమాన్ దేవుడు.
హనుమాన్, ఆంజనేయుడు ఉన్నారా?
హనుమాన్.
హనుమాను ఆ దేవుడు ఇక్కడ తీసుకొచ్చాడా? హనుమంతుడు అది ఉన్నాడుగా దేవుడు ఉన్నారు.
ఆ! ఉన్నారు. అంతే.
మీ బాధను ఆలకించారు. చట్టల మీద పొట్టల మీద మానాల్లో సూదులేసి గుచ్చి ఆపరేషన్ల పేరుతో, ఐవీఎఫ్ల పేరుతో నరక యాతన అనుభవిస్తూ 9 సంవత్సరాల నుంచి బిడ్డ పుట్టలేదని ఎవరింటికి వెళ్ళాలన్నా బాధపడుతూ భయపడుతూ, పార్టీకి వెళ్ళాలన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా వెళ్ళలేక అవమానపడుతూ కన్నీళ్లు కారుస్తున్న మీ జంటని ఆయన గోతులో నుంచి బయటకు వేశాడు. వేశాడా? ఈరోజు ఒక హోప్ ఇచ్చాడు కదా, ప్రెగ్నెన్సీ తెచ్చాడు ఆయన.
యెస్.
ఏ ప్రెగ్నెన్సీ కోసం అయితే 9 ఏళ్ళ నుంచి నరక యాతన అనుభవిస్తున్నారో ఆ నరక యాతనలో నుంచి జస్ట్ మందులతో, అంతేనా? మందులు కాకుండా ఇంకేమన్నా చేసామా? ఆపరేషన్లు, ఐవీఎఫ్లు ఏమన్నా మేము చేసామా?
మందులు మందులు. లేదు. మందులు.
కనీసం పలికేమా ఐవీఎఫ్ చేయాలని?
లేదు.
లేదుగా.
లేదు.
మరి అది అలా తెప్పించారు. అంటే దేవుడు మీ బాధను విన్నాడు, తీసుకొచ్చాడు, అది నిలపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. మరి మీరు కూడా జాగ్రత్తగా దేవుణ్ణి నమ్మి నిలబడాలి, దేవుణ్ణి నమ్మి నిలబడాలి. డాక్టర్ వైఎస్ బాబు ద్వారా ప్రెగ్నెన్సీ ఇచ్చాడంటే దేవుడు డాక్టర్ వైఎస్ బాబుని వైద్యో నారాయణో హరిగా కూర్చోబెట్టాడు.
హ్మ్.
చక్కగా బిడ్డను నిలుపుకోవడానికి ప్రయత్నించండి. 5 నెలలు మేము మందులు ఇస్తాం, బిడ్డ అబార్షన్ అవ్వకోకుండా ఇస్తాం.
హ్మ్.
3 నెలల లోపల 80% పోతాయి ప్రెగ్నెన్సీ. అది పోకోకుండా మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఏ క్రిములైతే దాడి చేసినాయో అదే క్రిముల నుంచి బిడ్డను కూడా కాపాడుకోవాలి.
హ్మ్.
ఇన్నాళ్ళు ఐవీఎఫ్లు చేశారు, ఆపరేషన్లు చేశారు, కానీ ఏ డాక్టర్ అన్నా మీ క్రిములు ఉన్నాయని చెప్పారా?
లేదు.
ఒక్క డాక్టర్ కూడా క్రిముల గురించి చెప్పలేదు, ఒక్క డాక్టర్ కూడా క్రిములకు టెస్ట్ చేయలేదు, ఒక్క డాక్టర్ కూడా మీ ఇద్దరికి మందులు ఇవ్వలేదు.
లేదు చెప్పలేదు. హ్మ్.
మరి అది ఎక్కడ జరగల.
హ్మ్.
అందుకే ఎక్కడ రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వస్తాయి. ఐవీఎఫ్లు పోయినా ఇక్కడ ప్రెగ్నెన్సీలు వస్తాయి న్యాచురల్గా, ఆపరేషన్లు ఫెయిల్ అయినా ఇక్కడ ప్రెగ్నెన్సీలు వస్తాయి ఆపరేషన్ లేకోకుండా.
హ్మ్.
ఏ సమస్య ఉన్నా సరి అయిపోద్ది. మళ్ళా మనకు సైతాన్లు వస్తాయి, అవి వచ్చి బిడ్డని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తాయి ఈ క్రిములు. అందుకే క్రిముల నుంచి రక్షణ కల్పించడానికి కొన్ని రకాల మందులు నేను ఇస్తాను. అవి అక్కడ మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ గారి సమక్షంలో వాడుకోండి. మీకు ఏదన్నా సందేహం ఉంటే మా వాళ్ళకు ఫోన్ చేస్తే మా వాళ్ళు ఆన్సర్ చేస్తాం. మా వాళ్ళు నాకు చెప్తారు, నేను చెప్పింది మీకు మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తారు. లేదా అత్యవసరం అనుకుంటే దానికి వాయిస్ మెసేజ్ పెట్టినా మీరు మళ్ళీ మా వాళ్ళు రిటర్న్గా వాయిస్ మెసేజ్ పెట్టి మీ సందేహాలను నివృత్తి చేస్తారు.
ఇద్దరు రావాలి.
ఆవిడ ఎక్కడైనా భార్య లేకపోతే చూడరు.
ఇద్దరు తీయరు, చూడరు, చూడరు.
ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, అంత దూరం నుంచి ముంబై నుంచి భార్య రావాలంటే ఇబ్బంది కదా, ప్రెగ్నెన్సీతో ఆడపిల్ల ఇబ్బంది పడుతుంది అనే ఉద్దేశంతో ఆవిడకి ఏం టెస్టులు కావాలో, ఏం స్కాన్లు కావాలో ఇక్కడికి వస్తే చేసే అవేగా, అవి అక్కడే చేంజ్ చేసుకుని ఆ రిపోర్ట్లు మాకు వాట్సాప్లో పెట్టేస్తే అవి నేను చూసి వాటిని పరిశీలించి మళ్ళీ మీకు గైడ్ చేసి మిమ్మల్ని రమ్మని దానికి సంబంధించిన మందులన్నీ మీకు ఇచ్చి పంపిస్తాను. భర్త వస్తే చాలని చెప్పాను. ఆ మందులు ఎందుకనంటే ప్రెగ్నెన్సీ నిలబడుకోకుండా చేసే క్రిములు ఉంటాయి, సైతానులాగా పీడిస్తాయి. వాటి నుంచి మనం కాపాడుకోవాలి దేవుడి సాయంతో. అది మనం చెప్పింది. ఓకే, ఆల్ the best అండి. God bless you.